మమ్మీ, ఈరోజు ఏం కూర చేస్తున్నావు?
ఈరోజు బెండకాయ, అగో బెండకాయ
మ్మ్. ఓకే.
రైసే ఈరోజు. టిఫిన్స్ గిఫిన్స్ లేవు ఈ మధ్య.
మ్మ్. డాడీ డ్యూటీకి వెళ్ళారుగా.
హాయ్ అండి, మా వారు చింత్రాల డ్యూటీ పోయిండు, బందోబస్తు పికెట్ డ్యూటీ, పికెట్ డ్యూటీ అంటారు దాన్ని. దానికి వెళ్ళిండు. నాకు ఒకటి దొరికితే ఒకటి దొరకట్లేదు. జీలకర్ర జీలకర్ర ఎక్కడుందో దొరకట్లేదు.
తాలింపు గింజలు వేసుకుంది, ఉల్లిగడ్డలు వేసింది,
ఉల్లిగడ్డలు వేసుకొని లేట్ అవుతుందిగా, బర్ర బర్ర చేయడమే ఏదో ఒకటి. క్యారేజ్ కావాలా అన్నంకి, రైస్లోకి, క్యారేజ్లోకి. ఈ అర కేజీ బెండకాయలు తుక్కు తుక్కు అయిపోద్ది, అసలు సరిపోదు.
కరివేపాకు, పసుపు.
కలపడమే ఫాస్ట్ ఫాస్ట్గా అయిలో పెట్టుదా, తొందరగా స్పీడ్ చేయడమే. బాగుంది కదా స్టీల్ కళాయి, ఇది ఫాస్ట్గా అయ్యేటట్టుందిగా.
మ్మ్.
ఇనుప కళాయి కూడా మంచిది ఆరోగ్యానికి. కాకపోతే ఇది ఇంకా స్పీడ్ అవుతుంది, వెడల్పు ఉందిగా,
తొందరగా వేడి.
ఏడను స్పీడ్ అవుతుంది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే
బెండకాయలు వేసేసారు.
బెండకాయలు వాడు వచ్చేసరికి బరబర ఎందుకు లేట్ చేయదు. ఇప్పుడు మనం ఇట్లా సిమ్లో పెట్టుకొని కొంచెంసేపు మూత పెట్టుకున్నాం అనుకో, ఈలోపు మనం మధ్యాహ్నానికి
సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి, ఉడుకుతుంది. అన్నం కూడా ఉడికిపోయింది.
రెండు పూటలు అనమాట.